స్నేహితులారా, ఈ క్షణంలో నువ్వు ఈ వీడియోని చూస్తున్నావు, వింటున్నావు అంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు. బ్రహ్మాండమే నిన్నెంచుకుంది. నువ్వు ఎంతో అదృష్టవంతునివి. సంతోషం ఉబికొచ్చే రోజులు ఇప్పుడు మొదలయ్యాయి. బాధలు, సందేహాలు, అడ్డంకులు ఇక నీ దారిలో రావు. అవన్నీ నీ నుంచి తమంతట తాముగా దూరమవుతున్నాయి. సవాళ్లు అంతమైపోయాయి. నీ మార్గంలోని చీకట్లు తొలగిపోయాయి. చూడు, నీ జీవితం ఇప్పుడు శక్తితో, వెలుగుతో నిండిపోతోంది. నీ మనసు ప్రశాంతంగా మారుతోంది. నీ గుండె అద్భుతమైన ఆలోచనలతో నిండిపోయింది. నువ్వు ఎప్పుడూ ఇతరుల గురించి మంచిగా ఆలోచిస్తావు, మంచిగా మాట్లాడతావు, అందమైన కలలు కంటావు. నీలోని ఈ మంచితనం నిన్ను ఎత్తైన శిఖరాలకు తీసుకువెళ్తోంది. చూడు, నీకు ఎంతో కొనని లభించబోతున్నాయి. ఇకపై బ్రహ్మాండమే నీకు దారి చూపిస్తుంది. సుఖం వస్తుంది. ప్రశాంతంగా గడిచే రోజులు వస్తాయి. నీ అదృష్టం మారబోతోంది. బ్రహ్మాండమే నీ భాగ్యంలో బంగారు రోజులు రాసిస్తుంది. నువ్వు ఎవరికోసం సంతోషం కోరుకుంటే ఒక సంతోషం నీ ఖాతాలో జమ అవుతుంది. అది కేవలం ఎంపిక చేయబడిన వారికే తెలిసే రహస్యం. మరియు ఇప్పుడు మీరు వారిలో ఒకరు. ఇటీవల మీకు ఏదో వింతగా జరుగుతోందని అనిపిస్తోందా? కారణం లేకుండా అల్లకల్లోలం, ఎవరు రాబోతున్నట్టు అనిపించడం, లేదా మీలోనే ఏదో కదలిక, ఇవన్నీ సాధారణం కాదు. ఇవి సంకేతాలు. బ్రహ్మాండం ఎవరినైనా ఒక ప్రత్యేక మార్పుకు ఎంచుకున్నప్పుడు ముందుగా వారి చుట్టూ ఉన్న శక్తిని మారుస్తుంది. అదే ఇప్పుడు మీతో జరుగుతోంది. ఇటీవల మీ ముందు వచ్చిన అనుభవాలు గతంలో ఎన్నడూ లేనివి, అసాధారణమైన కలలు ఎక్కడ్నుంచో వచ్చి మీలో గుండెల్లో గుండెలు కొట్టే ఆలోచనలు. ఇవి సాధారణ ఆలోచనలు కాదు. ఇవి మీ దగ్గరకు వస్తున్న ఆసక్తి సంకేతాలు. మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ బ్రహ్మాండం ప్రతి మనిషికి ప్రతిరోజు సంకేతాలిస్తుంది. కానీ అందరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చేయబడిన కొద్ది మందిలో ఒకరు. ఎందుకంటే మీలో ఆ చైతన్యముంది, ఆ సున్నితత్వముంది, ఈ సూక్ష్మ సంకేతాలను పట్టుకునే శక్తి ఉంది. మీరు అలా చేసినప్పుడు మీరొక లోతైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెడతారు. అది మిమ్మల్ని మీ నిజమైన స్వరూపంతో కలుపుతుంది. ఈ సందేశం మీకు చూపబడింది, ఎందుకంటే మీ జీవితంలో రాబోయే మార్పు సాధారణం కాదు. అది మీ మొత్తం వాస్తవికతను తలకిందులు చేస్తుంది. మీరు ఎప్పుడూ కలలు కన్న సంతోషం, సమృద్ధి, ప్రేమ, ఉద్దేశం ఇవన్నీ ఇప్పుడు మీకు మరింత దగ్గరవుతున్నాయి. కానీ గుర్తుంచుకోండి, పెద్దది జరగబోతున్నప్పుడు ముందుగా అంతా చెల్లాచెదరవుతుంది. తుఫాను ముందు శాంతి ఉండినట్టు మార్పు ముందు ఒక వింత అల్లకల్లోలం ఉంటుంది. మీరు ఆ అల్లకల్లోలాన్ని అనుభవించారు కదా, అదే ఏదో అసాధారణం జరగబోతున్న సంకేతం. ఎవరినైతే నీతో జత కలపాలో వాళ్ళ సంకేతాలు అన్ని రూపాల్లో వస్తాయి. అపరిచితుడి వచ్చి నీ సమస్యకు పరిష్కారం చెప్తాడు. ఒక పుస్తకం, ఒక వీడియో చేతికి అందుతుంది. అందులో నీ జవాబు దాగి ఉంటుంది. బ్రహ్మాండమే నిన్ను ఒంటరిగా వదలదు. ఏదో పెద్దది జరగబోయేటప్పుడు అన్ని వైపుల నుంచి నీకు గుర్తు చేస్తుంది, నువ్వు దాని ప్రణాళికలో భాగమని.
ఈ వెలుగు, ఈ ఆభ, ఈ శక్తి, ఇదే నీ అతిపెద్ద ఆస్తి. ఇదే బ్రహ్మాండాన్ని నీ వైపు ఆకర్షించింది. ఇక నీ జీవితం మారబోతోంది. నువ్వు ఆలోచిస్తున్నావు కదా, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని, ఎందుకు అకస్మాత్తుగా సంకేతాలు వస్తున్నాయని. నువ్వు నీ కర్మశక్తి ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు, నీ జీవితంలోని ముఖ్యమైన చక్రాలు పూర్తి కాబోతున్నప్పుడు బ్రహ్మాండమే సంకేతాలు పంపుతుంది. నీ కష్టాలు ఇక అంతమే. నువ్వు ఎంతకాలంగా ఎదుర్కొంటున్న పరీక్షలు ముగిసిపోతున్నాయి. నీకు లభించబోయేది నీ ఊహకి అందనిది. కానీ అది ఒక రహస్యమైన సమయంలో జరుగుతుంది, దివ్య సమయంలో. మన జీవితంలో ప్రతీదీ ముందే నిర్ణయించబడి ఉంటుంది. ఎప్పుడు విజయం, ఎప్పుడు కల నెరవేరుతుంది.
బ్రహ్మాండం మిమ్మల్ని ఎంచుకుంది. మీ జీవితం ఇప్పుడు గతంలా ఉండదు. మీరు ఎంత తీవ్రంగా కోరుకున్న మార్పు, మీరు మాటలు లేకుండా చేసిన ప్రార్థనలు, మీరు భయంతో దాచేసిన కోరికలు, ఇవన్నీ ఇప్పుడు మీ ముందుకు వస్తున్నాయి. ఇదే ఆ క్షణం. బ్రహ్మాండం మీకు చెప్పాలనుకుంటుంది, మీరు చాలా సహనం చేశారు, ఇప్పుడు పొందే సమయం. ఈ మాటలు మీ ఆత్మకు చేరాయంటే, ఈ సందేశం మీ హృదయాన్ని తాకిందంటే అర్థం చేసుకోండి, యూనివర్స్ ఈరోజు నిజంగా మీతో మాట్లాడింది. దీన్ని యాదృచ్ఛికంగా భావించకండి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక ఆహ్వానం, ఒక దివ్య సందేశం. యూనివర్స్ తానే మీకు అందించింది. మీరు ఇక్కడికి చేరడం మీరు ఎంపిక చేయబడ్డారని రుజువు. అవును, మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని యూనివర్స్ పిలిచిన వారు మాత్రమే చూడగలరు. మిగతా వారు ఈ వీడియో దక్క చేరలేరు. ఎందుకంటే వారి ఆత్మ ఇంకా సిద్ధంగా లేదు. కాని మీరు సిద్ధంగా ఉన్నారు. మీ ఆత్మకు తెలుసు, మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం తెరుచుకోబోతోంది. మీ పేరు చెప్పలేదు, కానీ మీకు తెలుసు, మీరు ఈ వీడియోపై క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో ఒక అదృశ్య తలుపు తెరుచుకుంది. ఇప్పటినుంచి విషయాలు మారతాయి, ఘటనలు వేగవంతమవుతాయి, ఆగిపోయినవన్నీ ప్రవహించడం మొదలవుతాయి. ఎందుకంటే బ్రహ్మాండం ఇప్పుడు నీ సహాయం కోసం సక్రియమైంది. మీలో ఒక శక్తి ఉంది, ఒక కాంతి ఉంది, మీరు కూడా పూర్తిగా అర్థం చేసుకోలేనిది. కానీ ఇప్పుడు దాన్ని గుర్తించి సమయం వచ్చింది. యూనివర్స్ మీకు చెప్తోంది, మీ ఆత్మ చాలా సహనం చేసింది. ఎవరు వస్తారు, ఎవరు వెళ్తారు, అది దివ్యగణన మీద ఆధారపడి ఉంటుంది. పెద్ద మార్పు రాబోతే దాని ప్రకటన కూడా ఉంటుంది. ఈ మధ్య నీ కళ్ళు గడియారం మీద ఒకటి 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 మూడు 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 లేదా ఏదో ప్రత్యేక సమయంలో పడుతున్నాయా? అది యాదృచ్ఛికం కాదు, బ్రహ్మాండమే నీకు సమయం ద్వారా సంకేతం పంపుతోంది. ఆ సమయం వచ్చినప్పుడు ముందు నీలో అసాధారణ ప్రశాంతత వస్తుంది. ఏమీ ఆందోళన చేయాల్సిన అవసరం లేనట్టు అనిపిస్తుంది. తరువాత అడ్డంకులు తొలగిపోతాయి, సమస్యలు సులువుగా పరిష్కారమవుతాయి, నీ కోరికలు తామే నెరవేరుతాయి, అపరిచితులు సహాయం చేస్తారు, నీ దారి స్పష్టంగా కనిపిస్తుంది.
ఒక పుస్తకం, ఒక మాట, ఒక వ్యక్తి బిజ్లీలా మెరిసి నీకు మార్గం చూపిస్తుంది. అదే ఆ సమయం. బ్రహ్మాండమే తన అలౌకిక ప్రణాళికను నీ జీవితంలో అమలు చేస్తుంది. నీవు ఆ ప్రణాళికలో భాగమైన ఆత్మవి. కేవలం సంకేతాలు గుర్తించి సరైన సమయంలో సరైన అడుగు వెయ్యి. ఇక నీ జీవితం ఇంతకుముందులాగా ఉండదు. నీకు చివరి వరకు చమత్కారం ఖాయం. దివ్య సమయం మొదలైనప్పుడు ముందు పాత ఆలోచనలు వదిలేయి, గతం వదిలేయి. నీ భాగ్యం మారబోతుంది. బంగారు రంగు కలంతో బ్రహ్మాండమే నీ తలరాత రాస్తుంది. నీవు ఎంత కష్టపడ్డావో, ఎంత బాధపడ్డావో అదంతా ముగిసింది. ఇది ఫలితాల సమయం. నీవు నీ సొంత సృష్టికర్తవి. అవును, ముందుకు సాగు. ఇది కేవలం నీకోసమే. నీ సమస్యలు ఇక అంతమే. ఈరోజు నీ జీవితంలో కొత్త ఉదయం. బ్రహ్మాండమే నడిపించే ఉదయం. సమస్యలు తీరిపోతాయి, సుఖాలు కురుస్తాయి, ఆనందం నిండుతుంది. నీవు ఒక్కడివే ఎంతోమందికి ప్రేరణ ఇచ్చే వ్యక్తివి. ప్రేమ పొందాలంటే ప్రేమ ఇవ్వాలి. నీవు అర్థం చేసుకున్నావు కదా. ఇతరుల్ని గౌరవిస్తావు, గౌరవమిస్తావు. తిరిగి నీకు ప్రేమ, గౌరవం వస్తుంది. ఎప్పుడూ ఎవరి మాటను తక్కువ చేయలేదు, ఎవరి కళ్ళలో కన్నీళ్లు నింపలేదు. దూరంగా ఉన్నా ఇతరుల బాధ గుర్తిస్తావు. అందుకే ప్రపంచం ఇప్పుడు నిన్ను ఆదరిస్తోంది. జనం నీ దగ్గరకు వస్తారు, నిన్ను కలవాలనుకుంటారు, నీతో ప్రేమలో పడతారు, నీ ముందు వంగుతారు, నీ విజయాలు చూసి ఆశ్చర్యపోతారు. నీ జీవితంలో ఏ లోటు మిగులరాదు. ప్రతి కళ నెరవేరుతుంది. నీవు ఇప్పుడు ఆ స్థాయికి చేరావు. ఇక విజయాలు మాత్రమే. ఇంతకు ముందు కష్టమనిపించినవి ఇప్పుడు సులువు. బ్రహ్మాండమే నీ దారి సుగమం చేసింది. నీ కష్టాలు ఇప్పుడు అనుభవాలుగా మారాయి. ఆ అనుభవాలు నీకు బలాన్ని ఇచ్చాయి, ఓడిపోకూడదని నేర్పాయి. ఇది నీ జీవితంలో కొత్త అధ్యాయం. నీ పరీక్షలు ముగిశాయి. నీకు లభించబోయేది నీ ఊహకందనిది. కానీ అది దివ్య సమయంలోనే. నీ ముందు కొత్త దారి తెరుచుకుంది. ఆ దారిలో అడుగు పెడితే విజయం నీతోనే ఉంటుంది. నీ గత బాధలు ఇప్పుడు స్మృతులుగా మారి నీ బలంలో భాగమయ్యాయి. నీవు వాటిని అర్థం చేసుకుని గౌరవిస్తూ ముందుకు సాగుతున్నావు. నీవు కోరుకున్నదంతా ఇప్పుడు నీ చేతుల్లో ఉంది. ఈ దివ్య సందేశంలో బ్రహ్మాండమే నీకు చెప్తోంది. దీని గుండెలో ఆమోదించుకో. ప్రియమైన స్నేహితులారా, ఇదే ఈరోజు దివ్య సందేశం. కొంచెమైనా నచ్చిందా? గుండెలు తాకిందా? అయితే కామెంట్లో చెప్పండి. ఛానల్కి కొత్త వాళ్ళైతే ఇలాంటి దివ్య సందేశాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాత వీడియోలో కలుద్దాం.